जो पत्थर था वो हीरा बना, जब शिव ने उसे अपनाया था। जो पत्थर था वो हीरा बना, जब शिव ने उसे अपनाया था।
वो था राजसी वैभव का राही, जिसने सब कुछ भुलाया था। वो था राजसी वैभव का राही, जिसने सब कुछ भुलाया था।
फिर से किसी को आना था, धरा को स्वर्ग बनाना था। शिव ने जिसको दी वो दृष्टि, उसे फिर से ब्रह्मा बनाना था। जिसने जन जन को ईश्वरीय योजना समझाया था।
वो था राजसी वैभव का राही, जिसने सब कुछ भुलाया था।
माला माल था, मान सम्मान था, पर अंतर में कुछ शून्य था। जब छुआ परम ज्योति ने उसको, तब जीवन परिपूर्ण था। जिसने ज्ञान की रोशनी से अंधकार में प्रकाश फैलाया था।
वो था राजसी वैभव का राही, जिसने सब कुछ भुलाया था।
लाखों दीप जल उठे जब उसने सच्ची गीता गाई थी। राजसिक रथ से उतर के फिर सेवा की राह अपनाई थी। जिसने पवित्रता के बल से गिरती मानवता को उठाया था,
वो था राजसी वैभव का राही, जिसने सब कुछ भुलाया था।
ఓం శాంతి. మురళీ డేట్ 16/11/2025. సమయం యొక్క మహత్వాన్ని తెలుసుకొని కర్మల గుహ్యగతిపై అటెన్షన్ ఉంచండి. నిర్మోహులుగా ఎవర్ రెడీగా అవ్వండి. ఓం శాంతి. ఈరోజు సర్వ ఖజానాలకు దాత, జ్ఞాన ఖజానా, శక్తుల ఖజానా, సర్వగుణాల ఖజానా, శ్రేష్ఠ సంకల్పాల ఖజానా ఇచ్చే బాప్దాదా నలువైపులా ఉన్న బాలక్ నుండి మాలిక్ అయ్యే పిల్లలను చూస్తూ ఉన్నారు. అఖండ ఖజానాలకు యజమాని అయిన తండ్రి తన పిల్లలందరినీ సర్వ ఖజానాలతో సంపన్నంగా చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి అన్ని ఖజానాలను ఇచ్చారు. కొందరికి తక్కువ, కొందరికి ఎక్కువ ఇవ్వలేదు. ఎందుకంటే అఖండ ఖజానా ఉంది. నలువైపులా ఉన్న పిల్లలు బాప్దాదా నయనాలలో ఇమిడి ఉన్నారు. అన్ని ఖజానాలతో నిండుగా హర్షితంగా ఉన్నారు. నేటి సమయానుసారంగా అన్నిటికంటే అమూల్యమైన శ్రేష్ఠ ఖజానా పురుషోత్తమ సంగమయుగం యొక్క సమయము. ఎందుకంటే సంగమయుగంలోనే పూర్తి కల్పానికి ప్రాలబ్ధం చేసుకోగలరు. ఈ చిన్న యుగంలో ప్రాప్తులు మరియు ప్రాలబ్ధం అనుసారంగా ఒక్క సెకండు యొక్క విలువ ఒక సంవత్సరంతో సమానం. ఇంతటి అమూల్యమైన సమయం ఇప్పుడు లేదంటే మరెప్పుడూ లేదు. మహిమ ఈ సమయానిదే. ఎందుకంటే ఈ సమయంలోనే పరమాత్మని పాత్ర ఫిక్స్ అయ్యింది కనుక ఈ సమయాన్ని వజ్రతుల్య సమయమని అంటారు. సత్యయుగాన్ని బంగారు యుగమని అంటారు. కానీ ఈ సమయము వజ్రతుల్యమైనది. మరి పిల్లలందరూ కూడా వజ్రతుల్య జీవితాన్ని అనుభవం చేస్తూ ఉన్నారు. ఈ సమయంలోనే చాలా కాలం నుంచి విడిపోయిన ఆత్మలు పరమాత్మ మిలనము, పరమాత్మ ప్రేమ, పరమాత్మ జ్ఞానము, పరమాత్మ ఖజానా ప్రాప్తికి అధికారులుగా అవుతారు.
పూర్తి కల్పంలో దేవాత్మలు మహాత్ములు ఉన్నారు, కానీ ఈ సమయంలో పరమాత్ముని ఈశ్వరీయ పరివారం ఉంది. కాబట్టి ఈ వర్తమాన సమయానికి ఎంత మహత్వం ఉందో ఆ మహత్వాన్ని తెలుసుకొని స్వయాన్ని ఎంత శ్రేష్టంగా కావాలంటే అంత శ్రేష్టంగా చేసుకోగలరు. మీ అందరూ కూడా మహోన్నత యుగంలో పరమాత్మ భాగ్యాన్ని ప్రాప్తి చేసుకునేటటువంటి పదమాపదం భాగ్యశాలీలే కదా. ఇటువంటి మీ శ్రేష్ఠ భాగ్యం యొక్క ఆత్మీక నశ మరియు భాగ్యాన్ని తెలుసుకొని అనుభవం చేస్తూ ఉన్నారు కదా. సంతోషం ఉంటుంది కదా. మనసులో ఏ పాట పాడుతూ ఉన్నారు? వాహ్ మేరా భాగ్య అని పాడతారు కదా. ఎందుకంటే ఈ సమయంలోని శ్రేష్ఠ భాగ్యము ముందర ఇక వేరే ఏ యుగంలోనూ ఇలాంటి శ్రేష్ఠ భాగ్యము ప్రాప్తించదు. కాబట్టి చెప్పండి, సదా మీ భాగ్యాన్ని స్మృతిలో ఉంచుకొని హర్షితమవుతారు కదా. అవుతారా? మేము సదా హర్షితంగా ఉంటాము, అప్పుడప్పుడు కాదు, సదా హర్షితంగా ఉంటామని భావించేవారు చేతులెత్తండి. సదా అనే పదాన్ని అండర్లైన్ చేసుకోండి. ఇప్పుడు టీవీలో మీ ఫోటో వస్తుంది, సదా అని అన్నవారు ఫోటో వస్తుంది. శుభాకాంక్షలు. మాతలు చేతులెత్తండి, శక్తులు చేతులెత్తండి. ఏ మాటను గుర్తుంచుకుంటారు? సదా అప్పుడప్పుడు హర్షితంగా ఉండేవారైతే చివర్లో రానున్నారు. బాబా ముందే వినిపించారు, సమయం చాలా తీవ్రంగా ముందుకు వెళ్తూ ఉంది. సమయం యొక్క వేగాన్ని తెలుసుకున్నవారు స్వయాన్ని చెక్ చేసుకోండి. మాస్టర్ సర్వశక్తివంతులైన మా వేగం తీవ్రంగా ఉందా? పురుషార్థమైతే అందరూ చేస్తూ ఉన్నారు, కానీ బాబా ఏం చూడాలని కోరుకుంటున్నారు? ప్రతి పుత్రుడిని తీవ్ర పురుషార్థిగా చూడాలనుకుంటున్నారు. ప్రతి సబ్జెక్టులో పాస్ విత్ ఆనర్గా ఉన్నారా, లేక కేవలం పాస్ అయ్యారా? తీవ్ర పురుషార్థులకు విశేషంగా రెండు లక్షణాలు ఉన్నాయి.
ఒకటి నిర్మోహులు, రెండవది ఎవర్ రెడీ. అన్నిటికంటే మొదట ఈ దేహభావము దేహాభిమానం నుండి నిర్మోహుగా అయినట్లయితే ఇతర విషయాలలో నిర్మోహులుగా అవ్వడం కష్టమేమీ కాదు. దేహభావంకు గుర్తు వ్యర్థము. వ్యర్థ సంకల్పాలు, వ్యర్థ సమయము, వీటి చెకింగ్ను మీరు స్వయమే మంచి రీతిగా చేసుకోగలరు. సాధారణ రీతిలో సమయాన్ని గడపటం కూడా నష్టామోహగా కానివ్వదు. ప్రతి సెకండు, ప్రతి సంకల్పము, ప్రతి కర్మ సఫలమయ్యాయా చెక్ చేసుకోండి. ఎందుకంటే సంగమయుగంలో తండ్రి సఫలత మీ జనం సిద్ధ అధికారము అనే విశేషమైన వరదానం ఇచ్చినారు. కాబట్టి అధికారం అనేది సహజంగా అనుభూతి చేయిస్తుంది. ఎవర్ రెడీ అంటే అర్థము మనస్సు, మాట, కర్మ, సంబంధ సంపర్కంలో సమయం అకస్మాత్తుగా ఆర్డర్ చేస్తే ఎవర్ రెడీగా ఉండాలి మరియు అకస్మాత్తుగానే జరుగుతుంది. ఎలాగైతే అకస్మాత్తు ఎవర్ రెడీకి ఉదాహరణగా మీ దాదీని చూశారు కదా. ప్రతి స్వభావము, ప్రతి కార్యంలో, సంపర్కంలో, సేవలో, సంతుష్టం చేయడంలో అన్నిటిలోనూ సహజంగా మరియు సరళంగా ఉండేవారు. అందుకే బాప్దాదా సమయం యొక్క సమీపత గురించి మాటిమాటికి సూచన ఇస్తూ ఉన్నారు. స్వపురుషార్థం యొక్క సమయము చాలా కొద్దిగానే ఉన్నది. కాబట్టి మీ జమా ఖాతాను చెకింగ్ చేసుకోండి. ఖజానాలను జమ చేసుకునేందుకు ఇంతకుముందు కూడా 3 విధులు తెలిపించారు, మళ్ళీ వినిపిస్తున్నాము. ఆ 3 విధుల్ని స్వయంలో చెక్ చేసుకోండి. సొంత పురుషార్థం ద్వారా ప్రాలబ్ధపు ఖజానాను జమ చేసుకోవాలి. ప్రాప్తుల ఖజానాను జమ చేసుకోవాలి. సంతుష్టంగా ఉండాలి. సదా అనే మాటను కలుపుకోవాలి. అందరినీ సంతుష్టపరచాలి. దీని ద్వారా పుణ్యఖాతా జమ అవుతుంది.
ఈ పుణ్యఖాతా అనేక జన్మల ప్రాప్తికి ఆధారమవుతుంది. సేవలో అలసిపోకుండా నిస్వార్థంగా విశాల హృదయంతో సేవ చేయాలి. దీని ద్వారా ఎవరికి సేవ చేస్తారో వారి ద్వారా స్వతహాగానే ఆశీర్వాదాలు లభిస్తాయి. సొంత పురుషార్థం, పుణ్యము మరియు ఆశీర్వాదాలు ఈ మూడు ఖాతాలు జమ అయి ఉన్నాయా? ఒకవేళ అకస్మాత్తుగా ఏదైనా పరీక్ష వస్తే పాస్ విత్ హానర్గా అవ్వగలమా? చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈనాటి సమయానుసారంగా ప్రకృతి ద్వారా అలజడి యొక్క చిన్న చిన్న విషయాలు ఎప్పుడైనా రావచ్చు. కర్మల గతి యొక్క జ్ఞానంపై విశేషమైన అటెన్షన్ ఉంచాలి. కర్మల గతి చాలా గుహ్యమైనది. ఎలాగైతే డ్రామాపై అటెన్షన్ ఉంటుందో, ఆత్మీక స్వరూపంపై అటెన్షన్ ఉంటుందో, ధారణపై అటెన్షన్ ఉంటుందో, అలాగే కర్మల గతిపై కూడా అటెన్షన్ అవసరము. సాధారణ కర్మ, సాధారణ సమయము, సాధారణ సంకల్పము, వీటి ద్వారా ప్రాప్తిలో తేడా వస్తుంది. ఈ సమయంలో పురుషార్థం చేస్తున్న మీ అందరూ విశేషమైన శ్రేష్ఠ ఆత్మలు. మీరు సాధారణ ఆత్మలు కాదు. విశ్వ కళ్యాణానికి, విశ్వ పరివర్తనకు నిమిత్తమైన ఆత్మలు. స్వయాన్ని పరివర్తన చేసుకునేవారు మాత్రమే కాదు, విశ్వ పరివర్తనకు బాధ్యులు. కాబట్టి మీ శ్రేష్ఠ స్వమానం యొక్క స్మృతి స్వరూపులుగా అవ్వవలసిందే. బాప్దాదా చూశారు, అందరికీ సేవపై చాలా ప్రేమ ఉన్నది. నలువైపులా సేవ యొక్క వాతావరణం ఉంది. ఏదో ఒక ప్లాన్ అనుసారం సేవ నడుస్తూ ఉంది. ఇప్పటి సమయానుసారం విశ్వ ఆత్మలో ఎవరైతే దుఃఖీలుగా అశాంతిగా అవుతున్నారో ఆత్మల్ని దుఃఖము అశాంతి నుండి విడిపించేందుకు మీ శక్తుల ద్వారా సకాష్ ఇవ్వండి.
ప్రకృతిలోని సూర్యుడు తన సకాష్ ద్వారా అంధకారాన్ని దూరం చేసి వెలుగుని తీసుకువస్తాడో, తన కిరణాల బలం ద్వారా అనేక వస్తువులను పరివర్తన చేస్తాడో, అలాగే పిల్లలు శక్తిశాలి వృత్తి ద్వారా మనసా సేవ ద్వారా దుఃఖము అశాంతి నుంచి ముక్తి చేయండి. ఇప్పుడు మనసా సేవ చేయండి. ఎలాగైతే వాచా సేవ విస్తారం చేశారో మనసా సకాష్ ద్వారా ఆత్మలలో సంతోషము మరియు ఆశ యొక్క అలను వ్యాపింపచేయండి. ఈ సంవత్సరం సంతోషము మరియు ఆశ అనే టాపిక్ ఏదైతే ఉంచారో దాని అనుసారం తండ్రి వారసత్వమైన ధైర్యాన్ని ఇప్పించండి, ఉమంగ ఉత్సాహాలను ఇప్పించండి, దుఃఖము అశాంతి నుండి ముక్తిని ఇప్పించండి. సకాష్ ఇచ్చే అవసరం చాలా ఉంది. సేవలో మనస్సుని బిజీగా ఉంచుకుంటే స్వతహాగానే మాయాజీత్ విజయీ ఆత్మలుగా అయిపోతారు. చిన్న చిన్న విషయాలైతే సైట్ సీన్స్ అని దాటుకొని గమ్యాన్ని చేరుకోవలసి ఉంటుంది. సైట్ సీన్స్ చూసేందుకు సాక్షి దృష్టి అనే సీటుపై సెట్ అవ్వండి. అప్పుడు సైట్ సీన్స్ మనోరంజనంగా ఉంటాయి. అందరూ ఎవరు రెడీగా ఉన్నారా? రేపు ఏమైనా జరిగినా ఎవరు రెడీగా ఉన్నారా? మొదటి వరుసలోని వారు ఎవరు రెడీగా ఉన్నారా? రేపేమైనా జరిగితే టీచర్లు తయారుగా ఉన్నారా? అచ్చా, వర్గాల వారు తయారుగా ఉన్నారా? ఎన్ని వర్గాల వారు వచ్చారో అందరూ ఎవరు రెడీగా ఉన్నారా? ఆలోచించండి. తయారుగా లేకపోతే రాత్రికల్లా తయారైపోయింది. సమయం మీకోసం ఎదురు చూస్తూ ఉంది. బాప్ దాదా ముక్తి ద్వారాన్ని తెరిచేందుకు ఎదురు చూస్తూ ఉన్నారు. అడ్వాన్స్ పార్టీ మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంది.
మీరేం చేయలేరు. మాస్టర్ సర్వశక్తివంతులే కదా. కేవలం ఇది చేయాలి, ఇది చేయకూడదు దృఢ సంకల్పం చేయండి, అంతే. ఒకవేళ చేయకూడదని అనుకుంటే దృఢ సంకల్పం ద్వారా చేయకూడదు, చేయకండి. మీరు మాస్టర్సే కదా. అచ్చా, 2008లో ప్రత్యక్షం చేసి చూపిస్తాము అన్నారు. మంచిది. ఒకరికొకరు సహయోగం ఇచ్చుకొని ఈ ప్రతిజ్ఞను పూర్తి చేయాలి. తప్పకుండా చేస్తారు. మాస్టర్ సర్వశక్తివంతులకు ఎలాంటి ప్రతిజ్ఞనైనా నిభాయించటంలో పెద్ద విషయమేమీ కాదు. కేవలం దృఢతను మీ తోడుగా పెట్టుకోండి. దృఢత వదలకూడదు. దృఢతయే సఫలతకు చాబి. ఎక్కడ దృఢత ఉంటుందో అక్కడ సఫలత ఉంటుంది. బాబా సంతోషిస్తూ ఉన్నారు. ఎంతోమందికి అవకాశం లభించిందో చూడండి. సగం క్లాస్ అంతా సేవ చేసేవారి వైపు నుండే ఉంటుంది. సాకార బాబా ఉన్నప్పుడు మహేంద్రబాయి చాలా మంచిగా పాత్ర అభినయించాడు. మొట్టమొదటి మ్యూజియంను ఇతడు తయారు చేశారు. కనుక చూడండి, సాకార తండ్రి యొక్క ఆశీర్వాదాలు ఉన్నాయి. ఇప్పుడు నవీనత చూపించండి. ప్రదర్శనీలు, మేళాలు, కాన్ఫరెన్సులు, స్నేహమిలనాలు ఇవన్నీ అయిపోయినాయి. కొత్త విషయం కనిపెట్టండి. తక్కువ ఖర్చుతో ఎక్కువ సేవ చేయాలి. మీరు రాయ్ బహదూర్లు. కొత్త రాయ్ అంటే సలహా తీయండి. అలాగే కొత్తది ఏదైనా కనిపెట్టండి. మంచిది. అందరూ ధైర్యం కలవారే కనుక బాప్ దాదా ధైర్యం ఉంచేవారికి సదా ముందుగానే సహయోగం యొక్క శుభాకాంక్షలు ఇస్తూ ఉన్నారు. నలువైపులా ఉన్న తీవ్ర పురుషార్థులకు సదా దృఢ సంకల్పం ద్వారా సఫలతా ప్రాప్తి చేసుకునేవారు సదా విజయ్ తిలకధారి బాప్ దాదా యొక్క హృదయ సింహాసనాధికారులు, డబల్ కిరీటధారులు, విశ్వ కళ్యాణకారులు, సదా లక్ష్యము మరియు లక్షణాలను సమానంగా చేసుకుని పరమాత్మ ప్రేమలో పాలింపబడేటటువంటి సర్వశ్రేష్టమైన పిల్లలకు బాప్ దాదా యొక్క ప్రియ స్మృతులు, హృదయపూర్వక ఆశీర్వాదాలు మరియు నమస్తే. వరదానము: రియాలిటీ ద్వారా ప్రతి కర్మ లేక మాటలో రాయల్టీని చూపించే ఫస్ట్ డివిజన్కు అధికారీ భవ. రియాలిటీ అంటే సదా తమ నిజ స్వరూపం యొక్క స్మృతి. దీని ద్వారా స్థూలమైన ముఖంలో రాయల్టీ కనిపిస్తుంది. రియాలిటీ అంటే ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ లేరు. ఈ స్మృతి ద్వారా ప్రతి కర్మ లేక మాటలో రాయల్టీ కనిపిస్తుంది. ఎవరు మీ సంపర్కంలోకి వచ్చినా వారికి మీ ప్రతి కర్మలో తండ్రి సమానమైన చరిత్ర అనుభవం అవుతుంది. ప్రతి మాటలో తండ్రి సమానంగా అథారిటీ మరియు ప్రాప్తి అనుభూతి అవుతుంది. సాంగత్యం రియల్గా ఉన్న కారణంగా అది పరుషువేది యొక్క పని చేస్తుంది. ఇలాంటి రియాలిటీ కలిగిన రాయల్ ఆత్మలు మొదటి డివిజన్కు అధికారులుగా అవుతారు. స్లోగన్: శ్రేష్ఠ కర్మల ఖాతాను పెంచుకుంటే వికర్మల ఖాతా సమాప్తమైపోతుంది. అవ్యక్త సూచన: నలువైపులా అలజడి ఉంది. వ్యక్తుల అలజడి, ప్రకృతి యొక్క అలజడి ఇంకా పెరగాల్సిందే. ఇలాంటి సమయంలో స్వయాన్ని సెకండులో విదేహీగా, అశరీరిగా లేక ఆత్మాభిమానిగా చేసుకోవడమే మీ రక్షణకు సాధనము. కాబట్టి మధ్య మధ్యలో ఒక్క సెకండు మనస్సు బుద్ధిని ఎక్కడ కావాలో అక్కడ స్థితం చేయగలమా ప్రయత్నం చేయండి. దీనినే సాధన అంటారు. అచ్చా, ఓం శాంతి.
धरा के हर कोने में फैली सत्य की वो जोत अनोखी, पाकिस्तान की धरती से चलकर भारत में खिली वो रोशनी। अपने साथ माउंट आबू फरिश्तों की टोली लाया था।
वो था राजसी वैभव का राही जिसने सब कुछ भुलाया था।
आंधियां आई, कठिनाइयां भी, पर श्रद्धा न डगमगाई। एक बल, एक भरोसा से हर परिस्थिति में विजय पाई। सबको अपना बच्चा मानकर ईश्वरी योजना समझाया था।
वो था राजसी वैभव का राही, जिसने सब कुछ भुलाया था।
जो पत्थर था वो हीरा बना, जब शिव ने उसे अपनाया था।
वो था राजसी वैभव का राही, जिसने सब कुछ भुलाया था।
जो पत्थर था वो हीरा बना, जब शिव ने उसे अपनाया था।
वो था राजसी वैभव का राही, जिसने सब कुछ भुलाया था। वो था राजसी वैभव का राही, जिसने सब कुछ
भुलाया था।